విమానంలో అడుగు పెట్టినప్పటి నుంచి బయట అడుగు పెట్టేంత వరకు ప్రయాణికుడికి కొంచెం కూడా అసౌకర్యం కలగకుండా VIP treatment ఇస్తాయి విమానయాన సంస్థలు. ఫ్లైట్ గాల్లో ఉన్నంతసేపు వారికి తినడానికి, తాగడానికి సకల సదుపాయాలను కల్పిస్తాయి. ప్యాసింజర్స్కు చదువుకోవడానికి పుస్తకాల నుంచి మొదలుకొని ఫుడ్ ఏది ఆర్డర్ చేస్తే అది చాలా మర్యాదగా ఎయిర్ హోస్టర్స్ చేతికి అందిస్తారు. అయితే ఓ చిన్న వెంట్రుక ఇప్పుడు ఎయిర్ ఇండియా సంస్థను కోర్టు బోనెక్కించింది. చివరికి ఆ సంస్థ కోర్టు ఆదేశాల మేరకు ఏకంగా 35,000 జరిమానా కట్టాల్సి వచ్చింది. దీంతో ఆ వెంట్రుక ఖరీదు ఇప్పుడు అక్షరాల 35,000. ఇంతకీ వెంట్రుక మ్యాటర్ ఏంటి? వ్యవహారం కోర్టు వరకు ఎందుకు వెళ్ళింది? కోర్టు ఎందుకు ఎయిర్ ఇండియా సంస్థకు జరిమానా విధించింది? Let's watch. సుందర పరిపూర్ణం అనే ప్రయాణికుడు శ్రీలంక రాజధాని కొలంబో నుంచి చెన్నైకి ఎయిర్ ఇండియా ఫ్లైట్లో ప్రయాణిస్తున్నాడు. అతనికి ఆకలి వేసింది. దీంతో అతడు ఎయిర్ హోస్టర్స్ ద్వారా భోజనం తెప్పించుకున్నాడు. ప్రయాణంలో ఉండగా ఆయనకు సిబ్బంది భోజనం వడ్డించారు. ఆయన సగం భోజనం తిన్నాక అందులో వెంట్రుకలు రావడం చూసి కంగు తిన్నాడు. దీనిపై సిబ్బందికి ఫిర్యాదు చేశారు. చివరికి అతడు అనారోగ్యం పాలయ్యాడు. తనకు కలుషిత ఆహారం ఇవ్వడంపై చెన్నై ఎయిర్పోర్ట్ అధికారులకు ఫిర్యాదు చేశాడు. కానీ వాళ్ళు పట్టించుకోలేదు. దీంతో ఆయన చెన్నై అడిషనల్ సివిల్ కోర్టులో పిటిషన్ వేశాడు. దీంతో ప్రయాణికుడికి శుభ్రమైన ఆహారాన్ని అందించలేకపోవడంతో పాటు నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎయిర్ ఇండియా సంస్థకు న్యాయస్థానం చివాట్లు పెట్టింది. దీనిపై విచారించిన న్యాయస్థానం ప్రయాణికుడికి 1 లక్ష రూపాయల పరిహారం చెల్లించాలని ఎయిర్ ఇండియాను ఆదేశించింది. అయితే చెన్నై అడిషనల్ సివిల్ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ ఎయిర్ ఇండియా కూడా మద్రాస్ హైకోర్టులో అప్పీలు దాఖలు చేసింది. దీనిపై జస్టిస్ బాలాజీ విచారణ జరిపారు. అయితే ప్రయాణికుడికి వడ్డించిన ఆహారంలో వెంట్రుకలు ఉన్నట్లు ఎయిర్ ఇండియా తరఫు న్యాయవాదులు అంగీకరించారు. దీనికి తాము విచారిస్తున్నామన్నారు. కానీ ఆ విమానంలో వడ్డించే ఆహారాన్ని చెన్నైలోని అంబాసిడర్ పల్లవ హోటల్ తయారు చేస్తుందని చెప్పారు. అందువల్ల ఆ హోటల్ని కూడా ఈ కేసులో చేర్చాలని ఎయిర్ ఇండియా న్యాయవాది ధర్మాసనాన్ని కోరారు. దీనికి వాళ్లే బాధ్యత వహించాలని, ఎయిర్ ఇండియాది మాత్రమే బాధ్యత ఉండదని అన్నారు. అయితే ఎయిర్ ఇండియా వాదనలను మద్రాస్ హైకోర్టు తిరస్కరించింది. ఎయిర్ ఇండియా నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కాకుండా తప్పును హోటల్పై నెట్టేందుకు యత్నిస్తోందని మండిపడింది. బాధిత ప్రయాణికుడికి సివిల్ కోర్టు విధించిన 1 లక్ష పరిహారాన్ని తగ్గించి 35,000 ఇవ్వాలని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు తీర్పుపై ఎయిర్ ఇండియా బాధిత ప్యాసింజర్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అయితే ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఒక వెంట్రుక ఖరీదు 35,000 అని కామెంట్లు పెడుతున్నారు.